తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
మరొక ఘోర విమాన ప్రమాదం చోటు చేసుకుంది. ఈ విమాన ప్రమాదంలో ఈసారి ఏకంగా డిప్యూటీ సీఎం మృతి చెందినటువంటి ఘటన సంచలనంగా మారింది. బారామతి విమానాశ్రయంలో విమానం ల్యాండ్ అవుతుండగా ఒక్కసారిగా క్రాష్ అయింది. దీంతో మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అజిత్ పవార్ విమానంలో ఘోర ప్రమాదానికి గురయ్యారు. ఈ ప్రమాదంలో అజిత్ పవార్ దుర్మరణం చెందారు. ఈ ప్రమాదంలో ఆయనతో కలిపి మొత్తం 6గురు మృతి చెందారు. మృతుల్లో అజిత్ పవార్ ఉన్నట్లుగా డీజీసీఏ నిర్ధారించింది. ఈ సంఘటన మొత్తం మహారాష్ట్రను కుదిపేస్తోంది. రాజకీయ వర్గాలలో తీవ్ర కలకలం సృష్టించింది. జిల్లా పరిషత్ ఎన్నికలకు ప్రచారం సమావేశాలలో భాగంగా బారామతిలో నిర్వహిస్తున్నటువంటి సభలో ప్రసంగించడానికి వెళ్తున్నారు. ఈ క్రమంలో అజిత్ పవార్ బుధవారం ఉదయం ముంబై నుంచి ప్రత్యేక విమానంలో బారామతికి బయలుదేరారు. అయితే విమానం ఎయిర్పోర్ట్ రన్వేపై ల్యాండ్ అవుతుండగా అకస్మాత్తుగా సాంకేతిక లోపం ఏర్పడింది. దీని కారణంగా పైలట్ నియంత్రణ కోల్పోయి విమానం కూలిపోయింది. ప్రమాదం చాలా దారుణంగా జరిగినట్టుగా సమాచారం. విమానం కూలిపోయిన తర్వాత పెద్ద ఎత్తున పొగ వ్యాపించింది. విమానం తీవ్రంగా దెబ్బతింది. అజిత్ పవార్ మరణ వార్త తెలియగానే బారామతితో సహా జిల్లా అంతటా కూడా ఆందోళన వాతావరణం వ్యాపించింది. సమావేశ స్థలాలలో ఉన్నటువంటి కార్యకర్తలు విమానాశ్రయం ఆసుపత్రికి చేరుకుంటున్నారు. విమాన ప్రమాదానికి ఖచ్చితమైనటువంటి కారణం ఇంకా స్పష్టంగా తెలియలేదు. ఇది సాంకేతిక లోపమా లేదా మరేదైనా కారణమా అని ఇప్పుడు దర్యాప్తు చేయడానికి Directorate General of Civil Aviation ఉన్నత స్థాయి విచారణ నిర్వహించేటువంటి అవకాశం ఉంది. ఏదేమైనా కూడా ఉదయం ఉదయమే ఇంత ఘోరమైనటువంటి దుర్వార్త వినవలసి వస్తుందని కూడా ఎవరు ఊహించలేదు. ముఖ్యంగా మహారాష్ట్రలో ఒక కీలకమైనటువంటి నేత అజిత్ పవార్, ఆయన డిప్యూటీ సీఎంగా ప్రస్తుతం అక్కడ సేవలు కొనసాగిస్తున్నారు. అనేక దశాబ్దాలుగా అక్కడ ప్రజలకు రాజకీయాలలో ఆయన అనేక స్థానాలలో పనిచేశారు, అనేక పదవులను చేపట్టారు. అలాంటి సీనియర్ నేత ఈరోజు విమాన ప్రమాదంలో మరణించారు డిప్యూటీ సీఎంగా పదవిలో ఉన్నటువంటి సమయంలోనే అనేటువంటి విషయం ఒక్కసారిగా రాజకీయ ప్రకంపనలు కూడా రేపుతుంది. ఇప్పుడు అక్కడ మహారాష్ట్ర ప్రభుత్వంలో కూడా అలజడి మొదలైంది. ప్రమాదం ఎలా జరిగింది, ఎందుకు జరిగింది, ఇంత దారుణమైనటువంటి ప్రమాదం జరగడానికి గల కారణాలేంటి, పూర్తి వివరాలు ఇప్పుడు దర్యాప్తు కొనసాగిస్తుంది ఏవియేషన్. ఏదేమైనా కూడా 8:45 సమయంలో ఉదయం ఈ ప్రమాదం జరిగినట్టుగా తెలుస్తుంది. ఎన్నికల ప్రచారంలో భాగంగా, ఎన్నికల నిర్వహణలో భాగంగా అక్కడ ఎన్నికలను బలోపేతం చేసేందుకు కార్యకర్తలకు అక్కడ మరింత బూస్టప్ ఇవ్వడం కోసం అజిత్ పవార్ వెళ్తున్నటువంటి క్రమంలో బారామతికి కాసేపట్లో అయితే అంతా సక్రమంగా ఉండేది. అక్కడికి దిగిపోయి తన సభలో పాల్గొని అంతా యాజ్ it ఈస్గా ప్రోగ్రామ్ అంతా షెడ్యూల్ ప్రకారం నడిచేది. కానీ అకస్మాత్తుగా అక్కడ పైలట్కి సరైనటువంటి ల్యాండ్ చేస్తున్నటువంటి సమయంలో అతనికి ఆ వాతావరణం అనుకూలించలేదన్నట్టుగా తెలుస్తుంది ప్రస్తుతానికి. కానీ ఏ కారణం చేత అది క్రాష్ అయింది, టెక్నికల్ ప్రాబ్లమా లేకుంటే నిజంగానే వాతావరణం అనుకూలించలేదా, ఏం జరిగింది అనేటువంటి పూర్తి వివరాలు అయితే దర్యాప్తులో బయటపడేటువంటి అవకాశం ఉంది. కానీ ఈ ప్రమాదంలో నేరుగా డిప్యూటీ సీఎం, అధికారులు, ఉన్నతాధికారులు అందరూ కూడా అక్కడికక్కడే మరణించినటువంటి వార్త అయితే ఒక్కసారిగా పెను దుమారం రేపుతుంది. ఇప్పుడు దేశవ్యాప్తంగా కూడా చర్చనీయాంశంగా మారింది. గత కొన్ని రోజుల క్రితం మనం చూసాం, కొన్ని నెలల క్రితం విమాన ప్రమాదం అహ్మదాబాద్లో జరిగినటువంటి ఘటన ఎంత ప్రమాదం చిత్రీకరించిందో మనందరం చూసాం. ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశమైంది ఆ యొక్క ప్రమాదం. మరలా అది మర్చిపోకముందే మరొక విమాన ప్రమాదం ఇక్కడ చోటు చేసుకుంది. అది కూడా ఈసారి ఏకంగా డిప్యూటీ సీఎం ప్రాణాలనే బలికొంది ఈ యొక్క విమాన ప్రమాదం. ఏదేమైనా కూడా ఈ జరిగినటువంటి విమాన ప్రమాదం తాలూకు దృశ్యాలైతే ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. దీనికి సంబంధించిన చర్చ అయితే కొనసాగుతుంది. ఎందుకు ఈ ప్రమాదం జరిగిందని డిప్యూటీ సీఎం అనగానే చాలామంది ఒక రకమైనటువంటి ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఏంటి ఇంత పొజిషన్లో ఉన్నటువంటి వ్యక్తులకే కూడా ప్రాణాలకు రక్షణ లేదు విమానాల్లో వెళ్తే అనేటువంటి పరిస్థితి ఏర్పడింది. గత ప్రమాదాలను కూడా నెమరు వేసుకుంటూ చూస్తున్న ఆ సందర్భంలో ఏదేమైనా ఈ ప్రమాదానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే తొందరలోనే బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది.